రైతు బజార్ల ముసుగులో దళారులు రైతు బజారులో పాగా వేసి వాటిని బ్లాక్ మార్కెట్గా మార్చివేశారు. తూకాలలో తేడా, రేట్ల పట్టికలను తారుమారు చేస్తూ ప్రజలను దోచుకుంటున్నారు. దళారుల బెడదను అడ్డుకోవాల్సిన అధికారులు అందుకు విరుద్ధంగా వ్యవహరించడంతో రైతు బజార్ల లక్ష్యం నీరు కారుతుంది. నకిలీ సొసైటీలతో రైతు బజార్లను దళారులుగా బజార్లుగా మార్చిన వైనం. రైతులు పండించిన కూరగాయలను స్థానికంగానే మద్దతు ధర ప్రకటించాలి అనే లక్ష్యంతో ఏర్పాటు చేసిన రైతు బజార్లు జగ్గయ్యపేటలో దళారీ బజారుగా మారిపోయి రైతుల స్థానంలో దళారులు రైతు బజారులో పాగా వేయడంతో నిజమైన రైతులకు అక్కడ నిలువు నీడ లేకుండా పోతుంది. అధికారులు కూడా అక్రమార్కులకు అండగా నిలవడంతో అక్రమార్కులు రైతు బజార్లను బ్లాక్ మార్కెట్లుగా మార్చేస్తారు. గతంలో కూరగాయలు పండించే రైతులు సొసైటీలుగా ఏర్పడి తమ పంటలను రైతు బజార్లలో విక్రయించుకునేవారు. స్థానికంగా లభ్యం కాని కూరగాయలు ఇతర ప్రాంతాల నుంచి తెప్పించుకొని విక్రయించే వెసులుబాటు ఉండటంతో దళారుల కన్ను రైతు బజార్లపై పడింది. దీంతో నకిలీ సొసైటీలు పుట్టుకు వచ్చి దళారులతో రైతులుగా మారిపోయారు. దళారులే రైతులుగా మారిపోయారు. అధికారులకు మామూళ్లు విసరడంతో నకిలీ సొసైటీలకు నిజమైన సొసైటీలుగా గుర్తింపు వచ్చింది. అంతే, ఇతర ప్రాంతాల నుంచి తెప్పించిన కూరగాయలతో రైతు బజార్లు నిండిపోయాయి. అధికారులు నిర్ణయించిన కూరగాయల రేట్ల సహితం దళారులు నిర్ణయించడంతో రైతు బజార్లు దళారుల బజార్లుగా మారిపోయింది. వాస్తవానికి రైతు బజార్లో కూరగాయ ధరలు అధికారులు నిర్ణయిస్తారు. అధికారులు నిర్ణయించిన రేట్లకు అక్కడ రేట్ల పట్టికలో ప్రదర్శిస్తారు. రేట్ల పట్టికలోని ధరకు మించి అమ్ముకోకూడదనే నిబంధనలు ఉన్నాయి. అయితే జగ్గయ్యపేట రైతు బజారులో ఇందుకు విరుద్ధం అయిన పరిస్థితులు కనిపిస్తాయి. రైతు బజారులోని ఈవో వద్ద ఒక రేట్ల పట్టిక ఉంటే అందుకు 2 రూపాయల అదనంగా ధరలు బహిరంగ రేట్ల పట్టికలో దర్శనమిస్తాయి. ఇక వినియోగదారుడు విక్రయించే ధరలో మరో 5 రూపాయలు అదనంగా ఉంటాయి. వెలసి రైతు బజార్లో ఉండే రేట్లకు విక్రయించే రేట్లకు పొంతన ఉండే పరిస్థితి నెలకొంది, ఉండని పరిస్థితి నెలకొంది. అధిక ధరల పట్టికపై అధికారులను ప్రశ్నిస్తే కాసేపు హడావుడి చేసి తప్పుకునే ప్రయత్నాలు చేస్తారు. నిజమైన రైతుకు తమ ఉత్పత్తులను రైతు బజార్లో విక్రయించలేక పరిస్థితి జగ్గయ్యపేటలో ఏర్పడింది. తాము పండించిన కూరగాయలు రైతు బజార్లో అమ్ముకుంటామని రైతులు అడిగితే వారిని పట్టించుకునే వారే ఉండరు. అదే దళారులు స్టాల్స్ కోసం అర్జీ పెడితే 1-2 రోజుల్లో అనుమతులు వస్తాయి. దళారులు తమ బినామీల పేరిట స్టాల్స్లు అనుమతులు తీసుకుంటున్నారు. అడ్డదారిలో వచ్చిన అనుమతులతో నిబంధనలకు విరుద్ధంగా ఇతర ప్రాంతాల నుంచి కూరగాయలను తెప్పించి అమ్మడమే కాదు, తూకంలోనూ చేతివాటం ప్రదర్శిస్తుంటారు. తూకాల్లో తేడాలను అరికట్టవలసిన తూనికల కొలతల శాఖ వారు రైతు బజార్ల వైపు కన్నెత్తి కూడా చూసి చూడరు. రైతు బజార్లో సంవత్సరాల తరబడి వాడుకున్న కాటాలను కనీసం చెక్ చేసి సీజ్ వేసిన దాఖలాలు కనిపించవు. రైతు బజార్లో పర్మనెంట్ స్టాల్స్ కావాలంటే 11 మంది రైతులు అందరూ కలిసి ఒక సొసైటీగా ఏర్పడి మార్కెటింగ్ శాఖకు అర్జీ పెట్టుకుంటే ఆ శాఖ వారు పరిశీలించి వారు అసలైన రైతులా కాదా అని నిర్ధారించుకొని అనుమతులు ఇస్తారు. కానీ లంచాలకు అలవాటు పడిన అవినీతి అధికారులు అవేమీ పట్టించుకోకుండా బేషరతుగా అనుమతులు ఇస్తున్నారు. అసలు రైతు బజార్లు సొసైటీలుగా ఏర్పడాలంటే ఎలాంటి నిబంధనలు ఉండాలి? మొదటగా 11 మంది కానీ ఆపై ఎక్కువ మంది అయిన రైతులుగా కానీ వారు ఆధార్ కార్డులు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, వారి పేరు మీద ఉన్న వ్యవసాయ భూమిని జత చేసి జిల్లా సొసైటీ అధికారులకు ఇస్తే వారు ఎంక్వైరీ చేసి వారు సమర్పించిన పత్రాలను తనిఖీ చేసి అప్పుడు ఆ సొసైటీ రిజిస్ట్రేషన్ చేస్తారు. రిజిస్ట్రేషన్ చేసిన నాటి నుండి ప్రతి సంవత్సరం ఆడిట్ రిపోర్టు, సభ్యులు ఎంతమంది ఉన్నారు తదితర వివరాలు తెలియపరచాలి. కానీ రైతు బజార్లో ఉన్న సొసైటీలు మొత్తం నకిలీ సొసైటీలే. సొసైటీలో ఉన్న సభ్యులకే తెలియదు వారి సొసైటీలో ఉన్నామన్న విషయం అది అని డిటిపి వర్కులు చేసి దొంగ సంతకాలు చేసి రిజిస్ట్రేషన్ చేయించి నిమిషాల్లో స్టాల్స్కి అనుమతులు తీసుకుంటున్నారు దళారులు. వీరికి అండగా అధికార పార్టీ నాయకులతో పాటు ఈవోలు, ఉన్నతాధికారులు, జిల్లా సహకార సంఘాలు అధికారుల కాసులకు కక్కుర్తుపడి కొమ్ము కాస్తున్నారు. మార్కెటింగ్ అధికారులు ఒక సొసైటీకి స్టాల్కి 3 సంవత్సరాలు అనుమతులు ఇస్తారు. 3 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఆ స్టాల్కు వేరే వారికి అప్పగించాలి. కానీ అధికారులు ధనదాహానికి కొత్త వారికి అవకాశం ఇవ్వకుండా మళ్ళీ వారికే ఆ స్టాల్ ఇస్తున్నారు. ఎవరైనా ఇదేమిటని అడిగితే వాడు కోర్టు ఆర్డర్ తెచ్చుకున్నారని, కోర్టు మళ్ళీ వారికే ఇవ్వమని చెప్పిందని చెప్పి తప్పించుకుంటున్నారు. అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. సొసైటీలు స్టాల్కు 3 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఈ దళారులు మా స్టాల్ మాకు ఇప్పించాలని కోర్టుకు వెళ్తారు. కోర్టు వీరికి నోటీసులు ఇస్తుంది. అసలు ఏం జరిగిందని కోర్టు వివరణ కోరుతుంది. అయితే దళారులు ఈ నోటీసులను అడ్డం పెట్టుకొని కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చిందని స్టాల్ కొనసాగిస్తారు. మార్కెటింగ్ యాక్ట్ ప్రకారం ఒక సొసైటీ 3 సంవత్సరాలకు మించి కొనసాగించవద్దు అని చెబుతుంది. న్యాయస్థానాలు కూడా 3 సంవత్సరాల లోపు స్టాల్ క్యాన్సిల్ చేస్తే, అది కూడా కోర్టు స్టే ఆర్డర్ కానీ ఇంజెక్షన్ ఆర్డర్ కానీ ఉంటేనే స్టాల్ను కొనసాగించాలి అని, లేని పక్షంలో కొత్త వారిని కేటాయించాలని న్యాయస్థానాలు చెబుతున్నాయి. కోర్టు తీర్పును విరుద్ధంగా ఈవోలు దళారులకు తొత్తులుగా మారి స్టాల్స్ కొనసాగిస్తున్నారు. సాక్షాత్తు ఉన్నతాధికారులు చెప్పినా కూడా స్టాల్స్ను కొనసాగిస్తున్నారు అంటే అవినీతి ఎంత మేర జరుగుతుందో తెలుస్తుంది. అధికారులు ఈవోలు అండదండలు ఉంటే మాకు ఇబ్బంది ఏంటి అని ప్రభుత్వం నిర్ణయించిన ధరల కంటే అధిక ధరలను అమ్ముతూ వినియోగదారులు జేబులు చిల్లులు పెడుతున్నారు. ఇలా అడుగడుగునా ఇటు రైతులను, వినియోగదారులను, ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నారు. రైతు బజారులో ఈవోలు ఏళ్ల తరపున పాతుకుపోయారు. వీరిని ఆగడాలకు అడ్డుకట్ట వేసేవారు లేకపోవడంతో వారు ఆడిందే ఆటగా సాగుతుంది.